హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఏపీ కానిస్టేబుల్ యాస్పిరెంట్స్ అందరికీ నమస్తే. ఈ యొక్క అప్డేటు కనీసం మార్కులు వస్తేనే హోంగార్డులకు ఉద్యోగాలు, మధ్యంతర ఉత్తర్వులు ఎత్తివేయండి అని ఈ యొక్క ప్రకటనలు ఆల్రెడీ మీ ముందుకు నేను వీడియో రూపంలో తీసుకురావడం జరిగింది, క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. కానీ ఒక పాయింట్ ఏంటంటే ఈ వీడియోతో మరలా మీ ముందుకు రావడానికి ప్రధాన కారణం ఏంటంటే ఈ యొక్క అప్డేట్ రావడానికి కారణం ఆ ఒక్క కారణం ఏంటో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అదేవిధంగా జనరల్ అభ్యర్థులకు న్యాయం చేయండి అంటూ నేను రిక్వెస్ట్ తెలియజేస్తున్నాను. ఏంటంటే ఈ యొక్క హోంగార్డులకు ఇందులో కూడా అంటే క్వాలిఫై మార్క్స్ రాని వారికి కూడా ఈ యొక్క ఎలౌ చేయడం ద్వారా చాలా అభ్యర్థులు జనరల్ అభ్యర్థులకు నష్టపోతారు. ఎందుకంటే అలా చేయడం వల్ల మనకు ఇక్కడ 50%, ఓకేనా. ఒక్కసారి ఇక్కడ ఈ యొక్క అప్డేట్ ఒకసారి క్లియర్గా మనం చూద్దాము. ఇక్కడ 50% అనే మాట ఒకసారి చూడండి, ఓకేనా, క్లియర్గా చూడండి. 50% అంటే 50% ఉద్యోగాలు, 50% రిజర్వేషన్ వారికి వర్తిస్తుంది ఈ విధంగా ఇచ్చినట్లయితే. కాబట్టి ఆ విధంగా ఇవ్వకుండా, కాబట్టి జనరల్ అభ్యర్థులకు న్యాయం జరగాలి అంటూ, అదేవిధంగా కనీస మార్కులు రాకుండా ఎలా ఎలా చేస్తారంటూ దీనికి సంబంధించి అయితే ఆల్రెడీ యొక్క APSLPRB యొక్క చైర్మన్ రవిప్రకాష్ గారు అయితే ఆల్రెడీ యొక్క కౌంటర్ దాఖలు చేయడం జరిగింది. దాని గురించి క్లియర్గా మనం చూద్దాం. అదేవిధంగా ఈ యొక్క అప్డేట్ రావడానికి ప్రధాన కారణం కూడా నేను చెప్తాను చివరిలో, ఓకేనా. ప్రాథమిక రాత పరీక్షలో కనీస మార్కులు రాని హోంగార్డులకు ఉద్యోగాలు ఇవ్వలేమని రాష్ట్ర పోలీసు నియామక మండలి బోర్డు యొక్క చైర్మన్ రవిప్రకాష్ హైకోర్టు ఆదేశించడం జరిగింది. మరి అదేవిధంగా మరి చూసినట్లయితే పోలీస్ కానిస్టేబుల్ యొక్క ఎంపిక కోసం ప్రాథమిక పరీక్ష రాత పరీక్షలో కనీస అర్హత సాధించలేదంటూ తమను అర్హులుగా ప్రకటించాలని పలువురు హోంగార్డులు హైకోర్టులో వేరువేరుగా పిటిషన్ దాఖలు చేశారు. ఈ వ్యాజ్యాలపై విచారణ జరిపిన హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ సత్య సుబ్బారెడ్డి హైకోర్టును ఆశ్రయించిన దేహదారుల పరీక్షలు తుది రాత పరీక్షలు అనుమతించాలని పోలీసు నియామక మండలి నియామక బోర్డును ఆదేశిస్తూ ఈ నెల 12న ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది. ఆల్రెడీ ఆ యొక్క అప్డేట్ కూడా మీ ముందుకు నేను తీసుకురావడం జరిగింది. ఎవ్రీ అప్డేట్ ఏది వచ్చినా కూడా మీ ముందుకు నేను తీసుకొస్తున్నాను మన యొక్క ఛానల్ రూపంలో. అదేవిధంగా మీరు చూసినట్లయితే దీనికి సంబంధించి మరి రాత పరీక్షలో అర్హులు కాని వారికి పోస్టులు భర్తీ నిమిత్తం జారీ చేసిన నోటిఫికేషన్ ప్రశ్నించే హక్కులు ఉండవని ఇదే విషయాన్ని సుప్రీంకోర్టు సైతం స్పష్టం చేసిందని పేర్కొనడం జరిగింది. ఇది ఎక్సలెంట్ పాయింట్. మనకు కనీస అర్హత మార్కులు మనకు కేటాయించినప్పుడు, ఇన్ని యొక్క మార్కులు కేటాయించినప్పుడు 60 కేటగిరీ 60 అట్లా కనీస అర్హత మార్కులు కూడా సాధించలేని అభ్యర్థులను ఎలా ఎలౌ చేస్తారు అంటూ ఆల్రెడీ సుప్రీంకోర్టులో కూడా ఆ యొక్క సంబంధించి అయితే సైతం స్పష్టం చేసింది అనమాట. దానికి సంబంధించి కూడా మరి అదేవిధంగా దీనిపై మనం చూసినట్లయితే షరతుల గురించి పిటిషన్లందరికీ స్పష్టంగా తెలుసని, వాటికి అంగీకరించిన తర్వాతనే ప్రాథమిక రాత పరీక్ష హాజరయ్యారని, ప్రాథమిక రాత పరీక్షలో ఉత్తీర్ణ సాధించలేకపోవడంతో వారు అంతా ఇప్పుడు ఈ నోటిఫికేషన్ను తప్పుడు పడుతున్నారనమాట, తెలిపారనమాట. నోటిఫికేషన్లో 7లో పేర్కొన్న పేర నెంబర్ 7లో పేర్కొన్న స్పెషల్ కేటగిరీ హరిజాంటల్స్ రిజర్వేషన్ హోంగార్డులు, ఎన్సీసీ, ప్రతిభావంతుల క్రీడాకారులు, పోలీస్ సిబ్బంది పిల్లలు కిందకి వస్తాయని, ఈ హరిజాంటల్ రిజర్వేషన్ కిందకి వచ్చే పోస్టులు ఖచ్చితంగా సుప్రీంకోర్టు తీర్పునకు అనుగుణంగా భర్తీ చేసి తీరాల్సిందని తెలిపడం జరిగింది. అలా చేస్తే రిజర్వేషన్లు 50% దాటిపోతాయి. ఇప్పుడు కానీ వాళ్ళకి అవకాశం ఇచ్చి ఈ విధంగా చేసినట్లయితే, అంటే క్వాలిఫై కాకుండా వాళ్ళని ఎలౌ చేసినట్లయితే 50% రిజర్వేషన్ ఆల్రెడీ పిల్లలు అంటే యొక్క ఎన్సీసీ కావచ్చు, హోంగార్డులు కావచ్చు, ప్రతిభావంత క్రీడాకారులు కావచ్చు, పోలీస్ సిబ్బంది పిల్లలు కావచ్చు, వీళ్ళందరికీ రిజర్వేషన్ ఈ విధంగా కానీ ఇచ్చుకుంటూ పోతే చాలా ఎక్కువ పర్సెంటేజ్ అనేది దాటిపోతుంది. కానీ దానికి అనుగుణంగానే జనరల్ అభ్యర్థులకు న్యాయం చేయాలనే ఉద్దేశంతోనే మనకు ఈ యొక్క ఆర్టికల్ మనం క్లియర్గా మనం తెలుసుకోవాల్సిన మెయిన్ పాయింట్ ఏంటంటే ఈ విధంగా కానీ వాళ్ళకి ఇస్తే 50% వాళ్ళకే పోతుంది. కాబట్టి సుప్రీంకోర్టు తీర్పునకు విరుద్ధమవుతుందని రవిప్రకాష్ వివరించడం జరిగింది. పిటిషనర్ల అభ్యర్థిని ఆమోదిస్తే మెరిట్కు పూర్తిగా తిలోదకాలు ఇచ్చినట్టు అవుతుందని పిటిషనర్లు తమ కులం ఆధారంగా వయసు మినహాయింపు కోరుతున్నారని పేర్కొనడం జరిగింది. అయితే తమ కేటగిరీ రూల్ ఆఫ్ రిజర్వేషన్ కింద కనీస అర్హత మార్కులు మాత్రం ఆమోదించడం లేదన్నారు. ఇది సుప్రీంకోర్టు తీర్పునకు విరుద్ధమని తెలపడం జరిగింది. స్పెషల్ కేటగిరీ కింద హోంగార్డులో ఓసీ 40%, అదేవిధంగా బీసీ 35%, ఎస్సీ ఎస్టీలకు 60% కనీస అర్హత మార్కులు నిర్ణయించారు. కనీస అర్హత మార్కులు ఎలాంటి మినహాయింపులు కోరే హక్కు అభ్యర్థులకు లేదని సుప్రీంకోర్టు తాజాగా ఇచ్చిన తీర్పులో సైతం స్పష్టం చేసింది. అంటే మనకు ఆల్రెడీ సుప్రీంకోర్టు దీనికి సంబంధించి తీర్పు ఇవ్వడం జరిగింది. ఏది వారి యొక్క ఓసీ అభ్యర్థులు అయితే 80 మార్కులు, బీసీ అభ్యర్థులు 70 మార్కులు, అదేవిధంగా ఎస్సీ ఎస్టీ అభ్యర్థులు 60 మార్కులు ఖచ్చితంగా సాధించాలి. వీటన్నిటిని పరిగణలో తీసుకుని మధ్యంతర ఉత్తర్వులు ఎత్తివేసి సంబంధిత పిటిషన్లన్నీ కొట్టివేయాలని అభ్యర్థించారు. ఇది ఫ్రెండ్స్ మనకు దీనికి సంబంధించి పూర్తి అప్డేట్ ఏంటంటే, ఇది మెయిన్గా ఏంటంటే ఆల్రెడీ దీనికి సంబంధించి రిజర్వేషన్లు ఉన్నాయి, వారికి తగిన రిజర్వేషన్లు వర్తిస్తున్నాయి. అయినప్పటికీ కూడా వీళ్ళకి ప్రత్యేక రిజర్వేషన్ అంటే ప్రత్యేక కేటగిరీగా పరిగణించి క్వాలిఫై కాని వారిని కూడా ఎలో చేసి మమ్మల్ని ఈవెంట్స్కి ఎలో చేయండి అని అంటూ వాళ్ళు ఆల్రెడీ హోమ్ గార్డ్స్ అభ్యర్థులు కేసు వేయడం జరిగింది. అలా ఎలా ఎలో చేస్తారు, ఆల్రెడీ సుప్రీంకోర్టు స్పష్టంగా తెలిపింది. కేటగిరీ వైజ్గా కనీస అర్హత మార్కులు సాధించాలి అని క్లియర్గా మనకి ఇక్కడ చెప్పడం జరిగింది. ఓకేనా? కాబట్టి దీనికి సంబంధించి ఉత్తర్వులను ఆల్రెడీ ఎత్తి సంబంధించిన పిటిషన్లన్నీ కొట్టేయాలని హైకోర్టును అభ్యర్థించడం జరిగింది. ఇది స్మాల్ అప్డేట్. మరి ఒక్క విషయం ఏంటంటే ఇక్కడ అభ్యర్థులకి ఏంటంటే మిత్రులారా, ఇక్కడ పాయింట్ ఏంటంటే చూడండి, ఇక్కడ దీని తర్వాత చూసినట్లయితే, ఓకేనా, దీని తర్వాత చూసినట్లయితే మెయిన్ పాయింట్ అయితే మనకి ఇక్కడ కూడా ఆల్రెడీ ఈ యొక్క అప్డేట్ కూడా మీ ముందుకు నేను తీసుకురావడం జరిగింది క్లియర్గా మీ ముందుకు. కాబట్టి ఏదేమైనా టోటల్గా అయితే ఈ యొక్క మ్యాటర్ అయితే ఒకటే, అందులో నో డౌట్. కాబట్టి మరి మెయిన్గా మనం ఉద్దేశం ఇక్కడ చూడాల్సింది ఏంటంటే ప్రధాన కారణం ఏంటంటే మిత్రులారా, ఆల్రెడీ మీకు తెలిసిన విషయమే, మన యొక్క ఏపీఎస్ఆర్బీ చైర్మన్ గారైన రవిప్రకాష్ గారు జార్ఖండ్ ఎలక్షన్ సందర్భంగా డ్యూటీ పరంగా వెళ్ళి ఆల్రెడీ ఆ యొక్క రిజల్ట్స్ ఫలితాలన్నీ వచ్చేసినాయి ఆల్రెడీ నిన్న. మరి దానికి సంబంధించి డ్యూటీ అయితే కంప్లీట్ అయింది. వచ్చిన వెంటనే దీనిపైన స్పష్టమైన ఒక నిర్ణయం తీసుకున్నారు, త్వరగా కంప్లీట్ చేయాలి ఈ యొక్క కానిస్టేబుల్ యొక్క ఈవెంట్స్ ప్రాసెస్ త్వరగా కంప్లీట్ చేయాలి, మెయిన్స్ ఎగ్జామ్ కండక్ట్ చేయాలి. ఎందుకంటే జనవరిలో ఒక మనకు జాబ్ క్యాలెండర్ అనేది వస్తుంది, త్వరగా కంప్లీట్ చేయాలి అనే ఉద్దేశంతో ఖచ్చితంగా ఈ యొక్క రిక్రూట్మెంట్ అయితే గట్టిగా అంటే త్వరగా పూర్తిగా ఈ యొక్క ప్రాసెస్ కంప్లీట్ చేయాలనే ఉద్దేశంతో ఉన్నట్టు మనకైతే తెలుస్తుంది. కాబట్టి ఎవరైతే అభ్యర్థులు, ఓకేనా, అభ్యర్థులు ఇంకా ఈ యొక్క ప్రాసెస్ ఇప్పట్లో ఏడే వద్దులే అని అనుకోవద్దు దయచేసి మిత్రులారా. ఖచ్చితంగా మనకు ఈ యొక్క డిసెంబరు 28 తర్వాత మనకు ఈ యొక్క ఈవెంట్స్ స్టార్ట్ అయ్యే అవకాశం ఉంది. ఓకేనా, 28 తర్వాత ఈ యొక్క ఈవెంట్ స్టార్ట్ అయ్యే అవకాశం ఉంది. అదేవిధంగా రేపు అంటే నవంబరు 28 నాటికి ఈ యొక్క స్టేజ్ 2 అనేది కంప్లీట్ అవుతుంది. స్టేజ్ 2 కంప్లీట్ అయిన తర్వాత మనకు ఒక 3 or 4 డేస్లో మనకు ఈవెంట్స్ యొక్క డేట్స్ వచ్చే అవకాశం ఉంటుంది. ఓకేనా? కాబట్టి ఎవరైతే అభ్యర్థులు ఇంకా కేసులు ఉన్నాయని చెప్పి నిర్లక్ష్యం చేస్తున్నట్లయితే వాళ్ళకైతే ఒకే ఒక నేను ఇచ్చే సలహా ఏంటంటే ఇది ఖచ్చితంగా పాటించి తీరంటే ఖచ్చితంగా ఈవెంట్స్ డిసెంబర్ 28న తర్వాత అంటే ఒక ఎండింగ్లో అన్నారు కాబట్టి అది 28, 29 కన్ఫర్మ్ చెప్పలేము. 28 తర్వాత ఖచ్చితంగా మనకైతే ఈవెంట్స్ స్టార్ట్ కాబోతున్నాయి. అదేవిధంగా స్టేజ్ 2 అయిపోయిన 3-4 డేస్లో మనకు ఈ యొక్క ఈవెంట్స్ యొక్క షెడ్యూల్ అంటే ఈ జిల్లాలో ఇంతమంది ఈ తేదీ నుండి ఈ తేదీ వరకు అని క్లియర్గా మనకు మెన్షన్ చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి అభ్యర్థులు ఇంకా ఆలోచిస్తున్నట్లయితే త్వరగా మీ యొక్క ఈవెంట్స్ను అదేవిధంగా మెయిన్స్ ఎగ్జామ్ మీద ఫోకస్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, క్లియర్గా చెప్పాను అనుకుంటున్నాను. ఈ యొక్క అప్డేట్ ప్రధాన కారణం రావడానికి.